నీవు తీయపా, నీవు తీయ. అవతల ఓళ్ళు తీస్తున్నాం నీవు.
ఎవరు తీస్తున్నారు?
మేము ఒకటి పదికి అడిగినాము.
మీరా? లక్ష పదివేలకు అడిగినరట.
అడిగినాం చూడు.
ఎన్నెన్ని పాల కోడలు ఇవి?
రెండు ఆరు
రెండు రెండు ఆరు ఆరు పాల కోడలట ఇవి.
చెప్పు, ఒకటి నలభై ఐదు ఇస్తాను చెప్పు. అట్లా అయితేనే పోతారు, నీకు తెలియదు. యూట్యూబ్ యూట్యూబ్ తీస్తున్నావు. అరే నువ్వు
ఏ మహేందర్, మహేందర్
చెప్పా, మీ అబ్బాయి చెప్పా మా అందరికి.
ఎట్లా రేటు?
లక్ష నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు.
లాస్ట్ ఇరవై రూపాయలు అడిగాము, ఇరవై రూపాయలు అడుగుతున్నాం చూడు.
బాగోతా? ఒకటి ఇరవై లోపు అడుగుతున్నావు. నీవెంతలు ఉన్నావు మళ్ళా?
నేను ముప్పైకి అయితే ఇస్తాను.
ఒకటి ముప్పైకి అయితే ఇస్తావు. బాగోతా పని? పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
పని గ్యారంటీ. ఊరేది మనది? బండ్రవల్లి, సిసికుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. మహేందర్వి. అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one eight six zero three eight seven eight three.
Eight one eight six zero three eight seven eight three. Friends, మరి ఎవరికన్నా సేల్ కాకుంటే మాట్లాడవచ్చు. ఇక్కడ అడిగేటోళ్ళు అడుగుతున్నారు. మంచి బిగ్ సైజ్ ఉన్నవి, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు ఒకవేళ.
మాట్లాడుతావు. నిజం.